Welcome to Tarot Divine Messages 1. Dear viewers, మీ విషయంలో ఫిజికల్ రాబరీ చేయాలని చెప్పి ప్రయత్నాలు చేస్తున్నారంట, దొంగతనం చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంటండి. ఐదర్ ప్రొఫెషన్ జిమ్ కోచ్గా ఉండుండొచ్చు, ఒక కోచ్గా ఉండొచ్చు, ఒక ట్రైనర్, ఒక టీచర్ అండి. ఓకేనా? తన ప్రొఫెషన్ వచ్చేసరికి చెప్పడం, మాట్లాడడం, స్పీచ్ ఇవ్వడం. ఓకేనా? And this is the indication అండి ఎవరు అంటే. అండ్ తను చేసిన నెగిటివ్ ఎనర్జీ స్టార్టింగ్లోనే రివర్స్ అయిపోయాయి. అసలు ఏంటి రాబరీ చేద్దాం అనుకున్నారు? ఈ పర్సన్ ఎవరు మీకు తెలుసా తెలీదా? ఏం చేద్దాం అనుకున్నారు? చేసిన నెగిటివ్ ఎనర్జీస్ ఏ విధంగా రివర్స్ అయిపోయాయి? అయిపోయిన తర్వాత వాళ్ళ పరిస్థితి ఏంటి అని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ విషయంలో ఒక గ్రూప్గా కరప్షన్ చేసి ఏదో ఫేక్ ఎవిడెన్స్ని, అంటే దొంగ సాక్ష్యాలని క్రియేట్ చేయాలని చెప్పి కుట్ర చేశారంటండి. ఏమైంది? ఎవరెవరు హెల్ప్ చేశారు? అసలు ఏ రకంగా సాక్ష్యాలను క్రియేట్ చేద్దాం అనుకున్నారు? ఎవరికి వ్యతిరేకంగా దొంగ సాక్ష్యాలను పుట్టించాలి అనుకున్నారు అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి. ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారి విషయంలో ఒక ట్రైనర్, ఒక మెంటర్ ఫిజికల్ రాబరీ చేద్దాం అనుకున్నారంట. ఎస్, మీరు మాట్లాడుకుంది విని మీరు జీవితంలో బాగా ఎదిగిపోతారు అని చెప్పి ఎలాగైనా మీరు చేస్తున్న పనిని తలకిందులు చేయాలని వేగంగా అంటే వేగంగా అవకాశాలు వెతుక్కుంటున్నారంటండి. అన్ని రకాలుగా, దేన్ని కూడా వదలకుండా అన్ని రకాలుగా అవకాశాలు వెతుక్కుంటున్నారంట. మిమ్మల్ని జీవితంలో వెనకకి తిరిగి చూసేలా చేయాలి అని అవకాశం కోసం చూస్తున్నారంటండి. రిలాక్స్గా చేసేయాలి, రిలాక్స్ చేసేయాలి. ఇంకా ఒక రకంగా మీ పని కూడా మీరు చేసుకోలేని పరిస్థితుల్లో మిమ్మల్ని ఉంచేయాలి అని చెప్పి ఇందులో ఫాదర్ ఫిగర్ ఉన్నారండి. ఇంకా చెప్పండి ఏంజల్స్, హార్ట్ బ్రేక్ చేసి ఎలాగైనా సరే వెన్నుపోటు వేయాలి అని చెప్పి చూస్తున్నారు. డైరెక్ట్గా వాళ్ళే చూస్తున్నారు, వెన్నుపోటు వేయడానికి దారులు వెతుకుతున్నారు. కానీ వారికి ఈ లైఫ్ టైంలో దారి లేదు, ఏ రకంగా కూడా లేదు. అండ్ అలాగే అనుకుంది జరగదు. ఈ ఫాదర్ ఫిగర్ ఎవరైతే ఉన్నారో toxic father, karmic father, toxic partner and upper father and most of the కేసెస్లో నైబర్ ఫాదర్. అండ్ ఫాదర్ అంటే చైల్డ్ ఫాదర్ అండి, స్మాల్ బేబీ ఫాదర్ కూడా. ఓకే, టేక్ యాజ్ రీజన్ మీకున్న సిచ్యువేషన్లో ఆల్రెడీ మీ ఫాదర్ అంటే ఎవరో అర్థమైపోతుంది. లేదంటే ఏంజల్స్ని అడగండి, they are guide you. మీరు నాలుగు చేతులతో సంపాదించేస్తారు, మీకు తెలివితేటలు చాలా ఎక్కువ, ఏ పనైనా సరే ఈజీగా చేయగలుగుతారు అని చెప్పి అనుకుంటున్నారంట. అందుకని చెప్పి మిమ్మల్ని స్టక్ అయ్యేలా చేయాలని చెప్పి న్యూ బిగినింగ్ అండి, ఎలాగైనా ఆపేద్దాము, అసలు మొదలు లేకుండా చేసేద్దాం మీ జీవితంలో అని చెప్పి మొదలు కోసం చూస్తున్నారంట. ఓకేనా? నిలబడకుండా చేయాలి అని చెప్పి. అండ్ మిమ్మల్ని నిలబడకుండా చేసి వాళ్ళు సెటిల్ అయిపోదామని అనుకుంటున్నారు. లేదంటే మీరు సెటిల్ అయిపోతారు కాబట్టి మిమ్మల్ని ఇప్పుడే ఆపేసి వాళ్ళు సెటిల్ అయిపోదాం, ఏదో రకంగా వాళ్ళు లాభపడదాం దాని ద్వారా అని అనుకుంటున్నారండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్.
ముందుకెళ్లకుండా చేయాలి అని అనుకుంటున్నారండి. నిజాలు తెలియకూడదని చెప్పి ఏంటి రాబరీ ఏంజిల్ సాడ్ అయితే చేయలేరండి. Gold, money, coins most important things అండి. వాల్యుబుల్ థింగ్, మోస్ట్ లైఫ్లో చాలా వాల్యుబుల్ అయిన ఒక వస్తువు. నెగిటివ్ ఎనర్జీస్ చేసి తలదించుకునేలా చేయాలి అని చెప్పి వర్క్ ఆన్ చేస్తున్నారంట. వేరే వాళ్ళకు కూడా డబ్బులు ఇస్తున్నారంట మీ మీద నెగిటివ్ ఎనర్జీస్ చేయమని. సెలబ్రేషన్ చేసుకుంటున్నారని చెప్పి చూడలేక బ్రదర్ ఫిగర్ ఎవరైతే ఉన్నారో వారి జీవితం ఆల్రెడీ తలకిందులు అయిపోయిందండి. 333 వాళ్ళ లైఫ్లో సెలబ్రేషన్ లేదు. సో అందుకని చెప్పి మీ లైఫ్లో మంచి జరిగితే మీరు హ్యాపీగా ఉంటారు అని చెప్పి మీ లైఫ్లో ఎవరు కూడా ఆఫర్ ఇవ్వకుండా చేసేయాలి అని చెప్పి టైం కోసం చూస్తున్నారంట. మీరు ఎవరితోని మాట్లాడకూడదు, ఎవరు మీతోని మాట్లాడకూడదు అని చెప్పి మనిషి అనుకుంటున్నారండి. వేగంగా అంటే వేగంగా మీ లైఫ్లో గుడ్ థింగ్స్ అయ్యి లేకుండా చేయాలి అని చెప్పి అనుకుంటున్నారు. హయ్యెస్ట్ గాడ్నెస్ ఎవరైతే ఉన్నారో అమ్మవారు కొట్టి పడేశారండి. ఈ బ్రదర్ ఫిగర్ అనుకున్నది లైఫ్ టైంలో జరగదు. డివైన్ పర్మిషన్ లేదు, ముందు దేవుడి పర్మిషన్ లేదండి. 0404 మీ లైఫ్లో స్టెబిలిటీ, మ్యారేజ్ కన్ఫర్మ్. దీనిని ఎవరు ఆపలేరు. This is the confirmation అండి. 420s వారి ఏదైతే ప్రయత్నాలు చేస్తున్నారో మీకు పెట్టుబడి లాభాలు రావడం, మీరు చేస్తున్న పనిలో ఎదగడం చూడడం తప్ప వేగంగా వాళ్ళు ఏమీ చేయలేరు. జస్ట్ వాళ్ళ రోల్ ప్లే వచ్చేసరికి మీరు ఎప్పుడన్నా డిమోటివేట్ అయిపోయినప్పుడు లేదా మీరు లోగా ఉన్నప్పుడు వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే వాతావరణాన్ని క్రియేట్ చేయడం ద్వారా మీరు ఆ సిచ్యువేషన్ నుంచి బయటపడి మీరు కొత్త దారులు వెతుకుతారు, కొత్తగా ఏదైనా చేయడానికి ప్రయత్నిస్తారు. తద్వారా వాళ్ళు మిమ్మల్ని ఏదైతే తొక్కేద్దాం అనుకుంటున్నారో అదే వారినే వినియోగించుకొని మీ యొక్క డివైన్ టీం మిమ్మల్ని లైఫ్లో ముందుకి పుష్ చేస్తున్నారు. ఓకేనా? అండ్ ఈ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ లైఫ్లో బ్యాలెన్స్ లేకుండా చేయాలి అని అనుకోవడం తప్ప ఏమీ చేయలేరండి. ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజల్స్, లైఫ్లో ఖచ్చితంగా మీరు బ్యాలెన్స్ అయిపోతారు. మీకు జరగాల్సిన న్యాయాన్ని ఎవ్వరూ ఆపలేరు. ఆపాలనుకుంటే వాళ్ళు లీగల్గా చాలా కాన్సిక్వెన్సెస్ అనేది ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు మీకు కాదండి వ్యతిరేకం. ఓకేనా? మీ యొక్క డివైన్ టీమ్కి టోటల్గా ఒక నేచర్లో ఉన్న ఒక సర్కిల్కే వాళ్ళు వ్యతిరేకంగా వెళ్తున్నారు. ఓకేనా? మీ ఒక్కరి విషయంలోనే కాదు. అండ్ 10 మంది విషయంలో జరిగింది మీ విషయంలో జరగట్లేదు అంటే దానికి కారణం ఖచ్చితంగా గట్టి కారణమే ఉంది. మీరు ఇంటా బయట కూడా ఖచ్చితంగా బ్యాలెన్స్ అవుతారండి. మీ పరువు ఎవరు తీయలేరు. ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో, ఎన్నిసార్లు చేసినా విఫలమైనా మళ్ళీ చేస్తున్నారో వాళ్ళు ఖచ్చితంగా మళ్ళీ డబ్బులు పోగొట్టుకుంటారు. మీతో అయితే గొడవ పెట్టుకోలేరు, దారి లేదు. ఇంకా చెప్పండి ఏంజిల్స్, మన కలెక్టివ్ విషయంలో ఏం చెప్పాలనుకుంటున్నారు? ప్లీజ్ చెప్పండి ఏంజిల్స్. ఇందులో సెకండ్ ఫ్యామిలీ పర్సన్స్ ఉన్నారంటండి. Take as resonate. And వాళ్ళు ఏంటంటే keep high vibration, they are try to keep you in low vibration. ఓకేనా? వీళ్ళందరూ కూడా ప్రయత్నం ఏంటంటే మీరు హై వైబ్రేషన్లో ఉండకూడదు, అంటే మీ గురించి మీరు సెల్ఫ్ కేర్ తీసుకుంటూ, మీ వాళ్ళ గురించి ఆలోచిస్తూ, మీకు నచ్చిన ఫుడ్ తీసుకుంటూ, అంటే స్వతంత్రంగా మీకంటూ ఏదైతే విలువలు ఉన్నాయో వాటిని మీరు గుర్తించకూడదు, సంతోషంగా ఉండకూడదు, మనశ్శాంతిగా ఉండకూడదు. దాన్ని హై వైబ్రేషన్లో ఉండడం అంటారండి. ఓకేనా? అన్నీ కూడా కలిగి ఉండటం అంటే మీ విలువ మీరు తెలుసుకోవటం, మీ వాళ్ళకి మర్యాద ఇవ్వటం, మీకు నచ్చినట్టుగా మీ లైఫ్ స్టైల్ని లీడ్ చేయటం. లో వైబ్రేషన్ అంటే ఎప్పుడు దేని గురించి ఆలోచిస్తూ బాధగా, జరిగిపోయిన దాని గురించి ఏడుస్తూ, లేదా ఏదో జరగబోయే దాని గురించి భయపడుతూ ఈ విధంగా మిమ్మల్ని ఉంచాలనుకుంటున్నారు. ప్రస్తుతం మీ ఎనర్జీ ఏంటో తెలుసా? హై వైబ్రేషన్లో ఉన్నారు. మిమ్మల్ని మీరు సెల్ఫ్ కేర్ తీసుకుంటున్నారు, మీ భవిష్యత్తు గురించి ఆలోచిస్తున్నారు, మీకు నచ్చిన పని చేస్తున్నారు, భవిష్యత్తు గురించి ప్లాన్స్ చేస్తున్నారు. ఇదేది చేయకూడదని చెప్పి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి సెకండ్ ఫ్యామిలీ పర్సన్స్ కొన్ని టాక్టిక్లు, మ్యానిపులేషన్లు వాడుతున్నారంట. కావాలని బాధ పెట్టడానికి ఏదో మాట అనడం, చేస్తున్న పనిని ఇబ్బంది కలిగించడం, లేదా ఏదో ఒక ఇల్యూషన్ చేయనివ్వరు, జరగదు, ఇలాంటి నెగిటివ్ వైబ్స్లో ఉంచడానికి ప్రయత్నిస్తున్నారు. అసలు వారికి పర్మిషనే లేనప్పుడు వాళ్ళు ఎవరండి ఆపడానికి? మీ డెస్టినీలో ఉన్నదాన్ని వాళ్ళు ఎవరు కూడా ఆపలేరు. ఎస్, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్. మిమ్మల్ని భ్రమలో ఉంచి మీరు ముందుకు వెళ్లకుండా మీరు టైం వేస్ట్ చేయడానికి ట్రై చేస్తున్నారు. ఓకేనా? మీరు వాళ్ళతో ఆగి వాదించాలి. సో పక్కకు వదిలేయండి, వాళ్ళని ఎవరిని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మీ సిబ్లింగ్స్ విషయంలో బ్లేమ్ చేయడానికి ట్రై చేస్తున్నారంట. అండ్ స్టక్ అయ్యేలా ఖచ్చితంగా చేయలేరు. అండ్ వారు చేస్తున్న పని విషయంలో జలసీగా ఫీల్ అవుతున్నారు. ఇన్ఫినిటీ గౌరవంగా ఉన్నారని చెప్పి ఇన్ఫినిటీగా ఏదైతే క్రియేట్ చేయాలి అనుకుంటున్నారో అన్లిమిటెడ్గా, అది జన్మలో జరగదు. దారే లేదు. దారి చూడడం, దారిలో ఇబ్బంది పెట్టడానికి అవకాశం కోసం చూస్తున్నారంటే అసలు అవకాశమే లేదు. చేసిన నెగిటివ్ ఎనర్జీస్ రివర్స్ అయిపోతాయి. డబ్బులు ఫండింగ్ చేసిన వాళ్ళు, డబ్బులు తీసుకున్న వాళ్ళు ఇద్దరు డబ్బులు కోల్పోతారు. అండ్ అలాగే ఈ విషయంలో ఇన్వాల్వ్ అయిన ఫాదర్ ఫిగర్ ఎవరైతే ఉన్నారో వారు హార్ట్ బ్రేక్ క్రియేట్ చేయాలని చెప్పి గౌరవంగా ఉన్నారని ఏదైతే ప్రయత్నాలు చేస్తున్నారో తద్వారా నైబర్స్ని తలకిందులు చేశారని ఫాదర్ ఫిగర్ ఆలోచిస్తున్నారు. నైబర్స్ మీ ఇంట్లో వాళ్ళని తలకిందులు చేసేయాలని వాళ్ళు ఆలోచిస్తున్నారు. వీళ్ళందరూ కలిసి ఎవరైతే డబ్బులు ఇస్తున్నారో వాళ్ళ మీద గెంటేసి వీళ్ళందరూ తప్పించుకోవచ్చని మిమ్మల్ని బాధ పెట్టిన వాళ్ళు మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఆలోచిస్తున్నారు. అవేవి జరగవండి. కర్మ అనేది రియల్. ప్రజెంట్ మీ టైం నడుస్తుంది, ఇది మీ టైం. మీరు పాజిటివ్గా మీ లైఫ్ని మీకు నచ్చినట్టు లీడ్ చేసుకోవడానికి కేటాయిస్తారు, లేదా అయిపోయింది వాళ్ళంతా కూడా అదే రిపీట్ చేస్తూ ఉంటే వాటి గురించి ఆలోచిస్తూ దానికి సమాధానం చెప్తూ కూర్చుంటారు. టోటల్గా మీ విష్. ఏంజల్ ఏం చెప్తున్నారంటే అసలు అవసరమే లేదు, వాళ్ళు మిమ్మల్ని ఏమీ చేయలేరు, మీ లైఫ్ని మీరు చూసుకోండి, మీరు చేయాలనుకున్న పనిని కంటిన్యూ చేసేయండి.
అని చెప్పి చెప్తున్నారండి. ఓకేనా? వాళ్ళ పర్మిషన్ లేదు ఏ రకంగా కూడా. హ్యాపీ ఎండింగ్ కన్ఫర్మ్, ఖచ్చితంగా స్టెబిలిటీ కన్ఫర్మ్. ఇల్లు కట్టి తీరుతారు, కొని తీరుతారు. అండ్ మ్యారేజ్ జరగాల్సిన వాళ్ళందరికీ జరుగుతుంది, దాన్ని ఎవ్వరూ ఆపలేరు. This is your energy అండి. ఒక వెలుగు వెలుగుతారు. ఓకేనా? విక్టరీ అనేది కన్ఫర్మ్. ఇది మీ డెస్టినీలోనే ఉంది. ఎవరు కూడా మేము మీకు వెన్నుపోటు వేయలేరు, గొడవ పెట్టుకోలేరు. మీరు చేస్తున్న పనిని ఆపడానికి అసలు పర్మిషనే లేదు. నెగిటివ్ ఎనర్జీస్ చేసి ఏం చేయాలనుకుంటున్నారో అది జన్మలో చేయలేరు. This is the future confirmation. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ 444 కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.